కొంతమంది మదర్స్ పాలు అనేది 1 ఇయర్కి ఆపేస్తారు, కొంతమంది 3-4 ఇయర్స్ వరకు ఇస్తూ ఉంటారు. సో మదర్కి అసలు బేబీకి feeding అనేది ఎప్పుడు ఆపేసేయాలి అనేది ప్రతి తల్లికి ఉండే చిక్కు ప్రశ్న. సో మనం అసలు పాలు ఎప్పుడు ఆపేసేయాలి పిల్లలకి అంటే, మదర్ బేబీకి బాగా ఎమోషనల్గా బాండింగ్గా ఉంటుంది. ఆ బాండింగ్ వల్ల బేబీ బాగా డిస్టర్బ్డ్గా ఉంటుంది. కాబట్టి ఒకటేసారి మీరు feeding ఆపేసేయకండి. 1.5 ఇయర్కి సుమారుగా 18 మంత్స్కి అట్లా feeding ఆపేసేయటం అనేది స్లోగా తగ్గిస్తూ తగ్గిస్తూ స్టార్ట్ చేసి సుమారుగా 2 ఇయర్స్ లోపల పూర్తిగా ఆపేసేసేయండి. ఇంకొంతమంది ఏంటి అంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత కూడా ఫస్ట్ బేబీకి feeding ఇస్తూ ఉంటారనమాట. మీరు ఇన్ కేస్ బేబీకి feeding ఇస్తూ ఉంటే ఆక్సిటోసిన్ హార్మోన్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ ఆక్సిటోసిన్ హార్మోన్ ఏంటి, మనకి అబార్షన్కి కారకంగా, డెలివరీకి కారకంగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి నొప్పుల్ని స్టిమ్యులేట్ చేయటము, అబార్షన్ని స్టిమ్యులేట్ చేసే రిస్క్ ఉంటుంది. సో మీకు ఇన్ కేసు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయితే ఫస్ట్ బేబీకి feeding ఇవ్వటం ఆపేసేయండి. మెయిన్గా ఈ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, 2 ప్రెగ్నెన్సీల మధ్యలో కనీసం 2 to 3 years gap ఉండేటట్టు చూసుకోండి. ఓకేనా? Thank you.